Is review of the రవికుల రఘురామ Movie Review Telugu. ఈ మూవీ సన్నెక్స్ట్ లో లైవ్ స్ట్రీమింగ్ అవుతుంది, తెలుగులో అవైలబుల్ ఉంది, వెళ్ళి చూడండి. ఒక like, share, subscribe to my channel, please to share. ఇక మూవీ ప్లాట్ లైన్ విషయానికి వస్తే కనుక ఒక సింపుల్ స్టోరీని అయితే 2 అవర్స్ దాకా అయితే రన్ టైం అయితే ఉంచారనమాట. మనకైతే చాలా బాగా నచ్చింది సినిమా. ఈ యొక్క సింపుల్ స్టోరీ లైన్ ఏంటంటే ఈ లవ్ స్టోరీ గురించి అయితే ఉంటుంది మూవీ. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన హీరో అందరినీ సిస్టర్ అని చెప్పి చాలా బాధ పెడుతూ ఉంటాడు అమ్మాయిలు అయితే. అయితే ఇక అసలు విశేషం ఏంటంటే అతనికి ఒక స్ప్లిట్ పర్సనల్ డిసార్డర్ అనేది ఒక వ్యాధి అయితే ఉంటుంది చిన్నప్పటి నుంచి అయితే. అదొకటి పక్కన పెట్టండి. అయితే ఇక అందరినీ సిస్టర్ సిస్టర్ అనుకుంటా అందరినీ కొంచెం దూరం అనే పెడతాడు. లవ్ మీద అస్సలు ఇంట్రెస్ట్ అయితే చూపించాడు. అయితే ఇక మెయిన్ హీరోయిన్ అయితే ప్లాట్ లైన్కి వచ్చేస్తుంది. హీరోయిన్ వచ్చినాక అతన్ని లవ్ చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పేసి అలా చేస్తూ ఉంటుంది. అట్రాక్ట్ చేసిన తర్వాత మన హీరో కూడా లవ్ చేస్తున్నా అని చెప్పేసి చెప్తాడు. చెప్పిన తర్వాత హీరోయిన్ మళ్ళీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ప్రాంక్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. దాని తర్వాత మన హీరో పిచ్చోడే చనిపోతాడు. ఎందుకు ఏం కారణం అనేది మెయిన్ స్టోరీ లైన్. ఒకసారి మీరు చూడండి, చాలా ఎమోషనల్ గా అయితే ఫీల్ అవుతుంది క్లైమాక్స్ లో అయితే.